మీ అందరికీ మరోసారి శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళటి సభకు మరి ఒక ప్రాధాన్యత ఉన్నది, గొప్ప ప్రాధాన్యత ఉన్నది. తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో 2014లో మరి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి గట్టి పునాదులే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, వాటన్నిటినీ కూడా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఒక రైతు బిడ్డ కావచ్చు, ఒక ఇంట్లో పెళ్లి కావాల్సినటువంటి ఒక కుటుంబం కావచ్చు, విద్య కోసం ప్రైవేటు స్కూళ్ళకు పోకుండా ఒక గురుకుల పాఠశాలలో ఇవాళ గొప్పగా చదువుకునేటువంటి అవకాశం కావచ్చు, ఒక వికలాంగ సోదరుడు కావచ్చు, మరి రైతు బంధు, రైతు బీమా కార్యక్రమంలో లబ్ధిదారు కావచ్చు. దయచేసి అందరు కూర్చోవాలి. దయచేసి తమ్ముళ్ళు, దయచేసి అందరూ కూర్చోవాలి. అందరికీ 10,000 కుర్చీలు నిండైపోయినాయి కాబట్టి కొద్దిగా ఇబ్బంది ఉన్నది. దయచేసి అందరు కూర్చోవాలి. అయితే ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు తీసుకుపోయే క్రమంలో వచ్చిన ఇబ్బందుల గురించి గౌరవ మంత్రివర్యులు చెప్తారు. నేను రెండు విషయాలు ఈ రెండు మండలాలకు సంబంధించి చెప్పదలుచుకున్నా. మనం మేడిపల్లి మండలంలో గత 4 సంవత్సరాలుగా సుమారుగా 452 కోట్లతోటి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. మేడిపల్లి మండలం, కథలాపూర్ మండలానికి రెండింటికి కూడా ఒక ప్రధానమైనటువంటి సమస్య పరిష్కార మార్గంలో మనం ఉన్నాం. అది మంత్రి గారికి కూడా తెలుసు. ఎల్లంపల్లి నుంచి వేములవాడ, చందుర్తికి పుష్కలంగా ఇవాళ గోదావరి నీళ్ళు వచ్చినాయి. ఇవాళ ఒక 40,000 ఎకరాలకు అక్కడ మరి సాగు చేయడం కొరకు రైతుకు మనం నీళ్ళు ఇస్తున్నాం. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు కోటి ఎకరాలకు తెలంగాణలో నీళ్ళు ఇస్తామన్నప్పుడు ప్రతి నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమంలో వేములవాడ నియోజకవర్గంలో ఇప్పటి వరకు 40,000 ఎకరాలకు గోదావరి నీళ్లు ఇచ్చినామని చెప్పి సభా సముఖంగా మీ అందరికి తెలియజేసుకుంటున్నారు.
ఇక మిగిలింది కథలాపూర్, మేడిపల్లి మండలాల్లో ఉన్నటువంటి 46,000 ఎకరాలు, ఒక 22,000 ఎకరాలు కోనరావుపేట మండలానికి. ఎల్లుండి చందుర్తి మండలం నుంచి కలికోట సూరమ్మ చెరువుకు కాబోతున్నది. ఆ తరువాత ఖచ్చితంగా ఈ రెండు మండలాలను ఎట్లయితే వేములవాడ, చందుర్తి మండలాలను గోదావరి జిల్లాలతో సస్యశ్యామలం చేసినామో, గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఈ రెండు మండలాల్లో కూడా సంవత్సరం లోపు ప్రతి చెరువు, ప్రతి కుంట గోదావరి జలాలతో నింపుతామనేటువంటిదే మా ఎన్నికల ప్రణాళిక అని చెప్పి వాళ్ళు మీ అందరికి తెలియజేసుకుంటున్నారు. కాబట్టి దాన్ని మనందరం కూడా సాధించుకున్నాం. దానికి 203 కోట్ల రూపాయలతో పనులు కూడా జరుగుతున్నాయి. ఇట్లాంటి గొప్ప కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకుపోవాలి. కాబట్టి ఇవాళ బహుశా రాష్ట్రంలోనే 1,00,000 ఎకరాలకు సాగునీరు ఇవ్వబోయే కొన్ని నియోజకవర్గాలలో అతి త్వరలో వేములవాడ నియోజకవర్గం కూడా ఉండబోతుంది అందరికి తెలియజేసుకుంటున్నాం. దానికి మనం 204 కోట్ల రూపాయలు పెట్టుకున్నాం. కలికోట సూరమ్మ చెరువు కోరుట్ల ఎమ్మెల్యే గారిని చూస్తే నాకు యాదకొస్తున్నది. అప్పుడు ఒక ముసలాయన అంటున్నాడు, ఏమని, కలికోట సూరమ్మ చెరువులో నీళ్లుంటే కోరుట్ల దాకా నీళ్లుంటాయని. కాబట్టి అది నిజం కాబోతున్నది. కలికోట సూరమ్మ చెరువులో నీళ్ళు వస్తున్నాయి, కోరుట్ల దాకా కూడా మనకు నీళ్ళు వచ్చేటువంటి అవకాశాన్ని మనం తీసుకోబోతున్నాం. రైతు బంధు పథకం ఈ రెండు మండలాలలో, రైతు బంధు పథకంలో మేడిపల్లి మండలంలో 13,017 మంది రైతులకు 26 కోట్ల 80 లక్షల రూపాయలు మనం మొదటి విడతలో మరి రైతులకు ఇచ్చుకున్నాం. అదేవిధంగా కథలాపూర్లో 9,215 మందికి 18 కోట్ల 60 లక్షల రూపాయలు ఇచ్చుకున్నాం. అది ఎకరానికి మరి 8,000 రూపాయలు. మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల ప్రణాళికలో ఎకరానికి 8,000 కాదు, గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అయినాక ఎకరానికి 10,000 ఇస్తా అని చెప్పి కూడా వారు చెప్పడం జరిగిందనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అట్లా మనం అదేవిధంగా మరి మనకున్నటువంటి రోడ్ల విషయానికి వస్తే ఈ రెండు మండలాలలో ఒక 60 కోట్లతోటి కీలకమైన రోడ్లు చేసుకున్నాం. ఇంకా ఒక 30 కోట్లతోటి రోడ్డు ప్రతిపాదనలు మన దగ్గర ఉన్నాయి. మిషన్ భగీరథ ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం అన్ని గ్రామాల్లో కూడా మనం చేసుకుంటున్నాం. వాటికి కతలాపూర్కు 11 కోట్లు, మేడిపల్లికి 13 కోట్లు ఇచ్చుకున్నాం. మిషన్ భగీరథకు 1117 కోట్ల రూపాయలతోటి మిడ్మానేరు నుంచి అక్కడ రాజన్న మరి అక్కడ ఉన్నటువంటి రుద్రవరంలో ఇంటేక్స్ వెలుపెట్టి మారుపాక గ్రామం నుంచి 3 నియోజకవర్గాలు, గౌరవ మంత్రివర్యులు సిరిసిల్ల నియోజకవర్గం, చొప్పదండి నియోజకవర్గం, వేములవాడ నియోజకవర్గానికి అన్ని గ్రామాలకు 365 రోజులు 24 గంటలు మంచినీళ్ళు ఇచ్చి మహిళల రుణం తీర్చుకోవడమే కేసీఆర్ గారి లక్ష్యంగా మనం ముందుకు పోతున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా గొప్పగా మన మండలాల్లో చేసుకుంటున్నాము. ఇప్పుడు కొన్ని పూర్తి కూడా అయినాయి. మిషన్ కాకతీయ ద్వారా చెరువులు కుంటలను బాగు చేసుకునే కార్యక్రమం ఎప్పుడు కూడా ఎవరు చెరువులను కుంటలను పట్టించుకోలే. కథలాపూర్ మండలంలో 16 కోట్లు అక్కడ ఖర్చు పెడితే మేడిపల్లి మండలంలో 20 కోట్లతోటి మనం చెరువులు కుంటలు బాగు చేసుకున్నాం. ఇక ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు చెప్పాలంటే ఒక గంట సేపు అవుతుంది. కాబట్టి అందుకే ముఖ్యమైన చెప్పదలుచుకున్నా. గడప గడపకు సీసీ రోడ్లు చేసుకున్నాం. మంత్రి గారు తెలవాలి కాబట్టి ఒక 50-60% వరకు పూర్తయినాయి, మిగతాయి కూడా మనం పూర్తి చేసుకుంటాం. కాబట్టి మేడిపల్లి మండలంలో 11 కోట్లు, అదేవిధంగా కథలాపూర్ మండలంలో 10 కోట్లతోటి ఇప్పటి వరకు మనం గడప గడపకు సీసీ రోడ్డు చేసుకున్నామని చెప్పి అందరికి తెలియజేసుకుంటాం. 40 కోట్లతోటి సబ్స్టేషన్లు చేసుకున్నాం. పెన్షన్లు మేడిపల్లి మండలంలో 12,506 మందికి 1000 రూపాయల లేక 1500 పెన్షన్లు వస్తున్నాయి. 12,506 మందికి ఒక్క మండలంలో. ఈ పెన్షన్లను గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, ఈ 1000 రూపాయలు కాదు 2016 చేయబోతున్న మన ముఖ్యమంత్రి పెన్షన్లు అని చెప్పి కూడా మీ అందరికి తెలియజేసుకుంటున్నాం. కథలాపూర్ మండలంలో కూడా 11,382 మందికి మనం పెన్షన్లు ఇవ్వబోతున్నాం. వాళ్ళకు కూడా మరి పెన్షన్లు పెరిగేట అవకాశం ఉంది. ఆహార భద్రతా కార్డులు, వైట్ రేషన్ కార్డులు మేడిపల్లి మండలంలో 16,000 మందికి ఇచ్చుకుంటున్నాం. కథలాపూర్ మండలంలో 14,200 మందికి ఇచ్చుకుంటున్నాం. కళ్యాణ లక్ష్మి నిజంగా కూడా బహుశా దేశంలో కాదు ప్రపంచంలో కూడా ఎవరు ఈ యొక్క పథకాన్ని ఊహించి ఉండరు. ఎక్కడ కూడా నేనే చూడలేదు. ఒక పేదింటి బిడ్డ పెళ్లి కావాలంటే ఒకవైపు సంతోషం, మరోవైపు ఎట్లా బయటపడతాం అనేటువంటి ఆవేదన, ఇవి రెండు ఉంటాయి. కాబట్టి వాటిని మరి ఆ ఆవేదనను తీర్చడం కొరకే ఇవాళ మేడిపల్లి మండలంలో మరి మనం కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ కింద 752 పెళ్లిళ్ళు జరిగినాయి. కతలాపూర్లో 547 మందికి పెళ్లి జరిగినాయి. ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా 1,01,110తో జరిగినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం మరోసారి ధన్యవాదాలు చెప్పాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇగో ఇట్లా ఒక పథకం అని కాదు, ఎన్నో పథకాలు. చివరగా గొర్రెల యూనిట్లు కూడా మనకు పెద్ద ఎత్తున వచ్చినాయి చేతి వృత్తులు. అదొక్కటి చెప్పి నేను ముగిస్తాను. మేడిపల్లి మండలంలో 1270 మంది లబ్ధిదారులకు 11,43,00,000 గొర్రెల యూనిట్లు మనం ఇవ్వడం జరిగింది. కథలాపూర్లో 1635 మందికి 14 కోట్ల రూపాయల 30 లక్షలతో మనం గొర్రెల యూనిట్ ఇచ్చుకున్నాం. ఇగో ఇవన్నీ కార్యక్రమాలు చేసుకొని ముందుకు పోతున్నటువంటి తరుణంలో మహిళామణులు ఇవాళ నిజంగా నేను మంత్రి గారికి ఆ విషయం చెప్పాలి. ఇవాళ బస్సులు కాదు కదా, ఏది దొరికితే అది, ఏ బస్సు దొరికితే, ఏ ఆటో దొరికితే, ఏ సైకిల్ దొరికితే నడుచుకుంటే కూడా ఇన్ని గ్రామాల నుంచి ఇంతమంది వచ్చిందంటే నిజంగా మీ అందరికీ చేతులెత్తి నమస్కరించి మరి ఇదంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ ఎన్నికలు ఏం జరుగుతున్నాయి, ఒక కూటమికి మరో కూటమికి కానీ కొంతమంది పిసోళ్ళు అనుకుంటారు, కూటమి లేదు కాటమి లేదు. ఇవాళ జరిగేది ఒకటే, తెలంగాణ సాధించినటువంటి ముఖ్యమంత్రి గారు ఎట్లయితే పోరాటం చేసిందో అప్పుడు తెలంగాణను బంగారు తెలంగాణ చేయడం కొరకు నిరంతరం కృషి చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారిని మరోసారి ఆశీర్వదించడం కొరకే వచ్చినటువంటి ఎన్నికలు ఇవి తప్పితే వేరే ఎన్నికలు కావు. కాబట్టి మీ అందరికీ తెలుసు, ఈ ఎన్నికలలో ఎట్లయితే ఉద్యమంలో గిరిగీసి నిలబడ్డామో ఈ ఎన్నికల్లో కూడా గిరిగీసి నిలబడి తప్పకుండా మన ముఖ్యమంత్రి గారిని కారు గుర్తుకు ఓటేసి మళ్ళీ అందరం కూడా ముఖ్యమంత్రిని చేసుకుందామని చెప్పి తెలుసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇప్పుడు గౌరవ కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఇంతకుముందు మా బాపురెడ్డి గారు ఒకసారి అంటున్నారు నిన్న వచ్చి అందరూ కేటీఆర్ కేసీఆర్ కేసీఆర్ కోట అంటున్నారు కానీ కారు గుర్తు అంటలేరు, మీరు తప్పకుండా కారు గుర్తు చెప్పాలంటున్నారు. కారు గుర్తుకే. ఇప్పుడు సంజయ్ మాట్లాడతారా?